3, 2, 1, 0.
Welcome to STV. నా పేరు శ్రావ్య. బులెటిన్లో అప్డేట్స్ చూద్దాం.
ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా, విభజన హామీల అమలు కోరుతూ ఆంధ్రప్రదేశ్ పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల ఢిల్లీలో దీక్ష చేపట్టారు. ఏపీ భవన్లోని అంబేద్కర్ విగ్రహం ఎదుట రాష్ట్ర కాంగ్రెస్ నేతలతో కలిసి దీక్ష చేశారు. ఈ సందర్భంగా షర్మిల మీడియాతో మాట్లాడారు. ఏపీకి 10 ఏళ్ల పాటు ప్రత్యేక హోదా కొనసాగిస్తామని తిరుపతిలో జరిగిన సభలో ప్రధాని నరేంద్ర మోదీ హామీ ఇచ్చారని, విభజన చట్టంలోని హామీలను ఇప్పటికీ నెరవేర్చలేదని ప్రశ్నించారు. ఏపీలో బీజేపీ ఒక్క ఎంపీ, ఒక్క ఎమ్మెల్యే స్థానంలో గెలవలేదని, అయినా ఆ పార్టీయే రాష్ట్రంలో రాజ్యమేలుతోందన్నారు. సీఎం జగన్ బీజేపీకి గులాంగిరీ చేస్తున్నారని, ఏపీ ప్రజలను మోడీకి బానిసలుగా చేసే ప్రయత్నం జరుగుతోందన్నారు. కేంద్రంలో ఉన్న బీజేపీ ఏపీ ప్రజలను పట్టించుకోవడం లేదని, అయినప్పటికీ వైసీపీ ఎంపీలు ఏమీ చేయలేకపోతున్నారన్నారు. ఏపీకి ప్రత్యేక హోదా ఎంత ముఖ్యమో అందరికీ తెలుసని, అయినా సరే అన్ని అంశాల్లో ఏపీ ప్రభుత్వం బీజేపీకే మద్దతు ప్రకటించడం వెనుక ఉన్న ఒప్పందం ఏమిటో ప్రజలకు చెప్పాలని షర్మిల డిమాండ్ చేశారు.
తక్కువగా చూడకండి తెలుగు జాతి మంచితనం,
తక్కువగా చూడకండి తెలుగు జాతి మంచితనం.
అభిమానం దెబ్బతింటే సహించరు ఆంధ్రజనం,
అభిమానం దెబ్బతింటే సహించరు ఆంధ్రజనం.
తెల్లోడిని తరిమిన వీరులకిది పురిటి గడ్డ,
తెల్లోడిని తరిమిన వీరులకిది పురిటి గడ్డ.
హోదా మన హక్కుగా సాధించే పోరుగడ్డ.
తక్కువగా చూడకండి తెలుగు జాతి మంచితనం, అభిమానం దెబ్బతింటే సహించరు ఆంధ్రజనం.